Promo 1 Manikanta, promo 2 Manikanta, promo 3 Manikanta, రేపు మణికంఠ, నెక్స్ట్ వీక్ మణికంఠ, ఎప్పుడు చూసినా మణికంఠే. కంప్లీట్గా మణికంఠ మీదనే నడుస్తుంది ఈసారి ఈ బిగ్ బాస్ సీజన్ 8 అయితే కంప్లీట్గా. నిన్న మణికంఠ జాతకం చెప్పే దాంట్లో తను చెప్పిండు, ఈ బిగ్ బాస్లో ఒక పీఠం వేసుకొని కూర్చున్న ఈ బిగ్ బాస్ను వదిలిపెట్టి నేను బయటికి వెళ్ళను అని అయితే అన్నాడు. సేమ్ యాజ్ it ఈజ్గా అలానే ఉంది. ఎందుకంటే కంటెస్టెంట్లు మణికంఠే, హోస్టు మణికంఠే, బయట ఆడియన్సు మణికంఠే, మొత్తం మణికంఠ మయం అయిపోయింది ఈసారి. మణికంఠ మణికంఠ మణికంఠ, మణికంఠ గురించి మాట్లాడొద్దు అంటారు, మణికంఠ గురించి మాట్లాడుతారు. మణికంఠ ఈ వీక్ వెళ్ళిపోతాడు అంటుండు, మణికంఠ టాప్ 5లోకి అయితే ఖచ్చితంగా పోతాడు అంటుర్రు. మొత్తం మణికంఠ మీద నడుస్తుంది. మరి ఏంది అసలు మణికంఠ స్ట్రాటజీ ఏంది? మణికంఠ స్ట్రాటజీలో ఇవాళ ప్రోమో 2లో నాగార్జున గారు మణికంఠ ఇప్పుడు మాట్లాడుకుందాం, మరి మనం తర్వాతగా మాట్లాడుకుందాం అంటాడు. ఎప్పుడైనా ఏం లేదు సార్, ఇప్పుడైనా మాట్లాడుకుందాం అంటాడు. చాలా ఫ్రాంక్గా చెప్పి ఇప్పుడైనా మాట్లాడుకుందాం, ఎప్పుడైనా మాట్లాడాల్సిందేగా, ఏముంది పదా పోదాం పదా చలో అన్నట్టుగా ఏ మాత్రం జంకు బంకు ఎట్లాంటిది లేదు, ప్రశాంతంగా ఎప్పుడైనా ఏం లేదు ఇప్పుడైనా పోదాం అనగానే సరే కన్ఫెషన్ రూమ్కి రాము అన్నాడు. కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళిండు. వెళ్తూ వెళ్తూనే యాక్షన్ రూమ్కి వెళ్తుండు. యాక్షన్ రూమ్ రమ్మని రకంచి యాక్షన్ రూమ్కి వెళ్తుంటే మణికంఠ ఎంత ఏడవాలనుకుంటే అంత ఏడు, 8 minutes time ఇస్తున్నా నీ ఇష్టం అని ఒక చైర్ వేసిరు, ముందర ఒక టేబుల్ పెట్టిరు, టేబుల్ మీద మొత్తం పేపర్స్ పెట్టిరు, కన్నీళ్ళు వస్తే తూడ్చుకోవడానికి అన్నట్టుగా మొత్తం బిండెలు బిండెలు పెట్టేసారు ఆడ. అంటే అంత ఏడుస్తున్నాడని అంత హైలైట్ చేయడం కోసం, మణికంఠను హైలైట్ చేయడం కోసమే తప్పితే ఆడ ఏమీ లేదు. వచ్చిండు మణికంఠ ఇంక ఏడు అంటే సార్ ఇక ఏడవడానికి అయితే ఆల్మోస్ట్ తగ్గిపోయింది సార్, ఇక ఏడవడం ఏం లేదు అన్నాడు. అనగాని చెప్పిండు, మరి ప్రియా కన్నా నిన్ను గనక రావద్దంటే ఏంది పరిస్థితి అంటే అప్పుడు మనోడు మళ్ళీ మొదలెట్టిండు. అంటే హోస్ట్ కూడా కావాలని మణికంఠని ఏడిపియాలే షో మొత్తం, అంటే మణికంఠ లేకపోతే ఇక షో లేదన్నట్టుగానే మణికంఠని ఏడిపిస్తేనే వాడు వస్తుంది అన్నట్టుగా చేసినట్టు ఉంది నాకైతే. నాకు ప్రోమో 2 చూస్తే అలానే అనిపించింది. ఎందుకంటే మణికంఠ ఏడుస్తూనే ఇంకొద్దిగా లేస్తుంది అనుకున్నాం ఏమో. మొదటి ప్రోమోలో అదే పరిస్థితి. అక్కడ అందరు హౌస్ మేట్స్ మొన్న ఆదిత్య అన్న వెళ్ళిపోయిన తర్వాత ఏమనుకురు వాళ్ళు, మణికంఠ జోలికి మనం వెళ్ళొద్దు, 2 వారాల వరకు మణికంఠని నామినేషన్లో పెట్టొద్దు, మణికంఠ ఏదైనా అన్నా కూడా పెద్దగా రియాక్ట్ కావద్దు అనుకురు. అనుకుంటూనే ఇవాళ వచ్చి సాటర్డే ఎపిసోడ్ చూస్తే అందరు రియాక్ట్ అయ్యారు, మణికంఠ గురించి అందరు రియాక్ట్ అయ్యారు. అంటే మరి మణికంఠ తెలివి అనుకోవాల్సిందే అది, ఎందుకంటే మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి రాబాయ్ అన్నట్టే ఉంది. వీళ్ళు రియాక్ట్ కాకపోయినా అయ్యేటట్టు చేసుకుంటుండు. ఇవాళ వాళ్ళు ఏమంటారు, ప్రేరణ ఏమన్నది, విష్ణుప్రియ ఏమన్నది, Nikhil ఏమన్నాడు, వీళ్ళంతా ఏమంటారు, వాడు కంప్లీట్గా వాని కోసమే ఆడతాడు సార్ గేము, అస్సలు వేరే ఎంతసేపు నేను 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 నా గేము అంతే తప్పితే మరి అవతల ఆడతారా ఆడరా ఇదంతా అసలు ఇదంతా మనకి అసలు పట్టనే పట్టదు. ఇక సీత ప్రోమో 2కి వచ్చేసరికి సీత ఇంకొక మెట్టు ఎక్కేసింది.
అసలు మణికంఠని మేము కార్నర్ చేయట్లేదు సార్, మణికంఠనే మా మిగతా కంటెస్టెంట్లు అందరినీ కూడా కార్నర్ చేస్తుండు. మాకు అంత దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నాం మేము. ఎందుకంటే మేము ఇంత ఆడుతూ పాడుతూ కామెడీ కావచ్చు, ఏదైనా మాకు చేతనైనంత, ఒకవేళ బాధలు ఎవరైనా బాధపడితే పోయి ఓదార్చడం, ఇవన్నీ మేము చేస్తున్నాం. ఎక్కడున్నా సరే అందరం మొత్తానికి ఓపెన్గా ఉండి చేస్తున్నాం, ఏమున్నా చేస్తున్నాం. కానీ మణికంఠ ఏం చేస్తుండు, ఎవరి దగ్గరికి రాడు, ఎవరైనా వస్తాడు, కొద్దిసేపు మాట్లాడతాడు, కాస్త నవ్వుతాడు, ఏదో ఒకటి మొత్తానికి ఏదో ఒకటి కొర్రి పెడతాడు, పెట్టేసి గొడవ పడతాడు, గొడవ పడి వెళ్ళిపోతాడు. మళ్ళీ నా స్పేస్కు పోతా అని చెప్తాడు, వెళ్తాడు, కాసేపు ఉంటాడు, మళ్ళీ వస్తాడు, సారీ స్పేస్కు పోతాడు, మళ్ళీ వస్తాడు. వచ్చేసి మళ్ళీ సారీ ఇందాక ఏదో నాకు సరిగా అర్థం కాలేదురా, నా బ్రెయిన్ కన్ఫ్యూజన్ అయిపోయింది, నా చిన్నప్పటి నుంచి నేను ఇంతే ఇలానే పెరిగినా ఇట్లనే ఉంటా అన్నట్టు చెప్తాడు. అసలు నేను ఎవరితో మాట్లాడేవాడిని కాదురా, పెద్దగా నాకు ఫ్రెండ్స్ కూడా లేరు, ఇలానే ఉన్నా, అందుకనే ఇప్పుడు మీతోటి మాట్లాడాలంటే కొంచెం అదోలా ఉంటుంది, ఏదైనా మాట్లాడితే గొడవ అవుతుంది, పోయినా కొంచెం క్లారిటీ చేసుకున్నా ఇంకా ఫ్రీగా ఉందిరా, ఇప్పుడు ఇంకా మీరు నా మీద కొన్నిసార్లు జోకులు వేస్తున్నా కూడా నేను తీసుకోగలుగుతున్నా, ఇంతకుముందు కంటే చాలా బెటరే కదా అన్నట్టుగా వాళ్ళని కన్విన్స్ చేస్తాడు వచ్చేసి. ఈ అమ్మ సర్లే పోని అన్నట్టు వాళ్ళు కూడా వదిలేస్తారు. అంటే ఆ పరంగా జరుగుతుంది కాబట్టి సీత అంటుంది, మేము మణికంఠని కార్నర్ చేయట్లేదు సార్, మణికంఠనే మమ్మల్ని కార్నర్ చేస్తున్నాం అనుకుంది. ఎక్కడో వాళ్ళు మొత్తానికి Manikanta save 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 save. ఇక అసలు మొన్న టాప్ 3లో ఉండనేసరికల్లా వాళ్ళందరికీ పరిశాన్ అయిపోయింది. మనం ఇంతగానంగా కొట్టుకొని ఆడుతున్నాం, అసలు మనం ఎంతవరకు వెళ్తాం, మణికంఠ అసలు మణికంఠ చూస్తే ఈ చొప్పున చూసుకుంటే మణికంఠ కొట్టేసుకొని పోయేటట్టుగా అన్నట్టు ఉంటుంది. ఇది మణికంఠ గురించి. ఇక నైనిక గురించి అయితే ఎక్స్ట్రాడినరీ చెప్పింది సార్ ఇవాళ. ఆ ప్రోమో అది కరెక్ట్గా అనిపించింది నైనిక గురించి. నైనిక ఏమైందమ్మా ఫస్ట్ వీక్లో ఆయన తర్వాత ఏంది నీ పరిస్థితి ఏంటంటే ఏమీ లేదు, నిల్లు. నైనిక అసలు ఆమె డ్యాన్సర్ కాబట్టి ఆ ఢీ షో అవన్నీ చేసింది కాబట్టి ఆమె డ్యాన్స్ అయి ఉన్నందుకు అసలు ఎంత యాక్టివ్గా ఉండాలి అంటే డ్యాన్స్ వేసేటం మార్నింగ్ టైం నీకు వచ్చేదే మార్నింగ్ టైం ఒక సాంగ్ వస్తుంది, ఆ టైంలో నువ్వు కరెక్ట్గా ఉపయోగించుకొని నీ ఆడియన్స్ను నువ్వు అక్కడ అట్రాక్ట్ చేయాలి, నువ్వు అక్కడ ఆడాలి. ఏదైనా ఉంటే నువ్వు వచ్చిన ప్రతి సాంగ్కి నీ స్టైల్లో నువ్వు చేసుకోగలిగితే తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ అమ్మాయి అక్కడ ఓన్గా తను కొన్ని స్టెప్స్ వేసింది, అది ఇట్లా ఉంటుంది. ప్లస్ ఆడియన్స్ కూడా కొత్తగా ఉంది, బాగా చేస్తుంది అన్నట్టుగా ఆమెకి ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా సోషల్ మీడియా అవి కూడా అకౌంట్స్ కూడా దాంట్లో ఉన్న వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు, అవును కదా అక్కడికి వెళ్ళినందుకు మంచిగా ఆడుతుంది గేమ్ అనేది ఉంటుంది. అక్కడికి పోయింది ఫస్ట్ వీక్ కూడా పెద్దగా లేదు, ఫస్ట్ వీక్లో ఏదో అది పొరపాటున ఇక వచ్చింది అది అంటే ఆ తాడు ఈమె వెయిట్గా అవన్నీ తగ్గట్టు చూసుకుంటే ఆ తాడు పట్టుకొని ఉంది, ఏముంది రోపుల మీద ఆ తాడు మీద కలర్ రోప్స్ తాళ్ళు కడతారు కదా రోప్స్, వాటిని పట్టుకొని ఉండాలి. అలా గెలిచింది తప్పితే ఆడ పెద్ద ఏదో పోరాటం చేసి డబా డబా చేసి గెలిచిన టాస్క్ ఏం కాదు అది, ఉత్త తాడు పట్టుకొని ఉండాలి. ఆ వెయిట్కి హైట్కి తగ్గట్టుగా పెద్దగా అంత వెయిట్ పడలేదు కాబట్టి వచ్చేసింది. ఆ టాస్క్లు విన్ అయ్యి చీఫ్ అయినందుకు ఆ ఫస్ట్ వీక్ ఏదో కొద్దిగా అటు ఇటు పైన పైన చేసింది అంతే. దాని తర్వాత ఏమీ లేదు, నిల్లు. వాళ్ళ మణికంఠ కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఎవరు చెప్పినా వాళ్ళ మీద ఎవరన్నా ఇట్లా కాదురా నాన్న, ఇలా ఉండురా, ఇలా చేయరా, ఇది మంచిదిరా అని చెప్తే వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తుంది తప్పితే ఇంక మళ్ళీ పోట్లే. నేను ఎవరితో మాట్లాడను, నేను ఎందుకు పోయి మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడి లేనిపోయిన గొడవ ఎందుకు వచ్చిన గొడవ, అమ్మో నేను సైలెంట్గా నా బెడ్ మీద నేను పడుకుని ఉంటాను, ముసుగు వేసుకొని తలకాయ బయటికి పెట్టి ఇటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ బయటకు వచ్చిందంటే హెయిర్ని ఇలానా ఇలానా ఇలానా, అదే, అంతకుమించి ఏమీ లేదు నీళ్ళు. అట్లీస్ట్ మొన్న లాస్ట్ వీక్ సండే రోజు చెప్పారు అంతా ఇది పరిస్థితి, నువ్వు ఏం లేదా అంటే నామినేషన్ రోజు కూడా మణికంఠ నీట్గా చెప్పిండు, ఎక్కడ ఊపడతలేదని అని ఇద్దరు ముగ్గురు చెప్పారు, ఇట్లా ఉంది నీ పరిస్థితి, కనీసం ఈ వీక్ అన్నా బయటకు వచ్చి ఆడుంటే సేవ్ అయ్యేది 100%. రేపు ఆమె ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయే పరిస్థితి. ఎలిమినేషన్ ఆమెనే అయిపోయింది, వెళ్తుంది, రేపు వెళ్తుంది, అది పరిస్థితి. ఇక చూస్తే మిగతా వాళ్ళు మన పృథ్వీ గురించి అయితే కొంచెం గట్టిగానే మంచిగానే పోవడం జరిగింది, అది కరెక్టే వాస్తవంగా. పృథ్వీ వచ్చినప్పుడు చాలా యారోగెంట్గా అంటే అగ్రెసివ్గా, చాలా అగ్రెసివ్గా గొడవ పడుతుంటాడు, ఎవరుంటే మీదికి పోయేటాడు, అదంతా చాలా ఫాస్ట్గా రికవరీ అయిపోయాడు. అది చాలా ఫాస్ట్గా తగ్గించేసుకోండు, step by step step by step తగ్గించుకోండు. Plus అతను అడిగే పాయింట్స్ కావచ్చు, ఎదుటి వాళ్ళు ఏమన్నా అడిగితే ఫస్ట్ వీక్ నుంచి ఏమేం పాయింట్స్ ఉన్నాయో అవి మొత్తం నీట్గా చెప్తుండు, పర్ఫెక్ట్గా చెప్తుండు. ఏ విషయంలో ఒకవేళ ఆయన మీదకి వస్తే మాత్రం అవన్నీ వేస్తుండు. ఆ రోజు నువ్వేం చేసినావు, ఇక్కడ ఏం చేసినావు, ఆ గేమ్ ఏం చేసినావు, ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలేంది, ఆ టాస్క్ నువ్వు గెలిచినావు అని అంటున్నావు, ఈ టాస్క్ నువ్వు గెలిచినావు అని పర్ఫెక్ట్గా పాయింట్స్ తీసి మరీ మాట్లాడుతుండు పృథ్వీ. అది కూడా సూపర్ అనిపించింది. కరెక్ట్. నాగార్జున గారు ఇవాళ పృథ్వీ విషయంలో అనడం కూడా అది చాలా వరకు 100% కరెక్ట్. మణికంఠ విషయంలోనే ఎటుపోయి మణికంఠ కాడికి వచ్చేసరికల్నే అది మణికంఠ ఇక ఇప్పటికైనా వదిలేయ్యా ఏడుపు అదంతా సెంటిమెంట్లు అవన్నీ తీసేసేయి, హౌస్ మేట్స్కి అందరికీ అర్థమైంది, ఇక నువ్వు కొత్తది ఎత్తుక్కో, ఇక కొత్త మార్గం చూసి ఆ పరంగా వెళ్ళి ఉండదు. వాస్తవంగా చెప్పాలంటే మణికంఠ పర్ఫెక్ట్గా ఉంటే మణికంఠే తోపు. నిజంగా చెప్పాలంటే అన్ని విషయాల్లో కూడా టాస్కులు ఆడడం కూడా చాలా తెలివిగా ఆడతాడు, చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ చేస్తాడు, అవన్నీ అంత మంచిగా ఉంటాడు. అలాంటి అతను ఈ ఏడుపుతోనే మొత్తం ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. వాస్తవం ఇప్పటికైనా చేంజ్ అయ్యి ఉండగలిగితే మణికంఠని నెట్టేసి వాళ్ళు ముందుకు పోయే అంతేం లేదు, వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ ఏం లేదు. మణికంఠ చూడ్డానికైనా మంచిగా ఉండు, అందంగా ఉండు, మంచి హ్యాండ్సమ్గా ఉండు, అన్ని రకాలుగా కూడా మణికంఠకి హెల్ప్ అవుతుంది. అదొకటి తీసేయాలి. తీసేస్తే అందరూ ఏమనుకుంటారు, ఏ వీడు అది ఇది ఊకి ఏడ్చి అది చేసి ఆడియన్స్ని ఏం చేస్తుండేమో మ్యానిపులేట్ మనల్ని మ్యానిపులేట్ చేయడం కాదు, ఆడియన్స్ని కూడా మ్యానిపులేట్ చేస్తుండు, ఆడియన్స్ని కూడా కార్నర్ చేసి ఓట్లు వేపించుకుంటుండేవాడు కావాలని అన్నట్టయితే అనుకుంటారు. రెండు రోజులు పోతే ఆడియన్స్ కూడా అలానే అనిపిస్తుందేమో, ఇక మరీ ఓవర్ అయిపోతుంది. కాబట్టి ఇక అది అక్కడికి అయిపోయింది, ఇది ఇక్కడ వరకు కట్ చేసుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళరా అన్నట్టయితే చెప్పే అవకాశం ఉంది. నాగార్జున గారు ఇంకొకటి కూడా నీకు చెప్పే విషయం ఉందన్నాడు. మేబీ అది నిన్న ఫుడ్ పంపించింది వాళ్ళ వైఫ్ శ్రీప్రియ గారు పంపించారన్నారు కదా, దాని గురించి అక్కడ ఏదైనా మెసేజ్ ఉంటే అది ఏదో కొన్ని పాయింట్స్ అయితే ఆడ చెప్పే ఛాన్సెస్ ఉంది. మరి అది చెప్పిన తర్వాత మణికంఠ గేమ్లో కూడా మార్పు రావచ్చు. అది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే రావట్లేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో మంచి టఫ్గా టేస్టీ తేజ అంత సామాన్యుడేం కాదు. టేస్టీ తేజ ఇవన్నీ బాగా అబ్జర్వ్ చేసి వస్తాడు. టేస్టీ తేజ కూడా బాగా తెలియగలడు. ఎందుకంటే మణికంఠ ఏం చేసి వస్తుండు ఏంది అనేది అవినాష్ కావచ్చు, ఎవరైనా సరే, అక్కడ గౌతమ్ కావచ్చు, మెహబూబ్ కావచ్చు, గంగవ్వ అంటే అంత ఆలోచించలేదులే కానీ తను వస్తుంది. హరితేజ కావచ్చు, రోహిణి కావచ్చు, వీళ్ళందరికీ తెలుసు ఓహో వీడు ఇట్లా ఆడుతున్నాడా అని. ఇప్పుడు రోహిణి వీళ్ళందరూ అందరూ వాళ్ళంతా చేయగలుగుతారు. వచ్చిన తర్వాత ఇప్పుడు నాగార్జున గారు హింట్ ఇస్తుండొచ్చు మణికంఠ, ఇంకది చాలరా ఆ ఎపిసోడ్ అయిపోయింది, 5 వారాలు మంచిగా లాక్కొచ్చినావు, వెరీ గుడ్ అని చెప్పినట్టే, చెప్పకనే చెప్పినట్టే. ఇంకా ఇప్పుడు మళ్ళీ వేరే, ఎందుకంటే ఆల్రెడీ వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి వాళ్ళకి తెలుసు నువ్వేం చేస్తున్నావు ఏందని, వాళ్ళు బయట నుంచి చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత అర్థమై ఉంటుంది. కాబట్టి ఇంక ఇప్పుడు నువ్వు ఆ పంత మార్చాలి, ఆ క్రయింగ్ ఇదంతా ఈ సెంటిమెంట్లు తీసేసి ఇంకా వేరే పంత ఏదైతుందో దాన్ని మొదలెట్టు, ఆ నెక్స్ట్ గేమ్ ఇంకొకటి అది స్టార్ట్ చేయని అయితే చెప్పకనే చెప్పినట్టయితే తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.